గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది పవిత్తజం భూ భక్షణం ఉమాసుతం శోక వినాశ కారణం పాద విఘ్నేశ్వరపాదపంఠజం శ్రీ గురుభ్యో నమః శ్రీ మాత్రే నమః చూస్తున్నటువంటి ప్రేక్షకులకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది భారతదేశంలో ఎటువంటి సమస్యలు ఎటువంటి పరిష్కారాలు జరుగుతూ ఉంటాయి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మనమంతా కూడా ఉగాది పంచాంగ శ్రవణంలో తెలుసుకోవాలి విషయాలన్నీ కానీ చాలా మంది మరి వాళ్ళకు ఉన్నటువంటి ఆతృతతోటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏదైతే ఉందో అది అందరికీ కూడా గుర్తుండిపోయేలాగా అంటే ఎవరు మర్చిపోలేనటువంటి సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని చెప్పుకుంటూ మరి రాబోతున్నటువంటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏ విధంగా ఉంది రాసుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది ముఖ్యంగా ఈ ఉగాది పండుగకు పేరు కూడా ఏమిటి అంటే రాబోతున్నటువంటి సంవత్సరం నామ సంవత్సరం అని చెప్పేసి ఆ యొక్క దానికి కూడా పేరు మరి ఇప్పుడు ఈ జనవరి ఒకటో తేదీ యొక్క గ్రహస్థితిని గమనించినప్పుడు మనకు ముఖ్యంగా ఒక విషయాన్ని బాగా గమనించాలి ప్రేక్షకులు కుంభరాశిలో రాహువు శని రెండిటి యొక్క సంఖ్యంతో అనేకమైనటువంటి ఇబ్బందులు కొన్ని విజయాలు కూడా మనం సాధించే దిశగా వెళ్తూ ఉంది సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని మనము సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు రెండు ప్లస్ రెండు ప్లస్ ఆరు పది మళ్ళా వన్ ప్లస్ జీరో ఇస్ ఈక్వల్ టు వన్ అంటే మరి ఆస్ట్రాలజీ ప్రకారంగా ఒకటి అంటే సూర్యుడు అని చెప్పబడుతూ ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా రైజింగ్ ఇయర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు అందుకే మీ అందరికి కూడా గుడ్ బై టు ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ వెల్కమ్ టు థౌజండ్ ట్వంటీ సిక్స్త్ ఇయర్ మరి యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మనకు సంఖ్యాపరంగా చూసినప్పుడు సూర్యుడు అధికమైనటువంటి విజయాలను ఇవ్వబోతూ ఉన్నాడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అయితే ముఖ్యంగా సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు మీ పుట్టిన తేదీ నెల తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని జమ చేస్తే మీకు నెంబర్స్ వస్తాయి దాని ప్రకారంగా ఈ సంవత్సరం ఒకలాగే ఉంటుంది అయితే భారతదేశంలో మనకు జనవరి ఒకటో తేదీ నాడు ఉన్నటువంటి లగ్నకుండన్ని గమనించినప్పుడు ఆ లగ్నకుండంలో ఉన్నటువంటి గ్రహస్థితిని చూసినప్పుడు మనకు కుంభరాశిలో రాహు శని యొక్క సంచారం అదేవిధంగా ధనుస్సు రాశిలో కొన్ని గ్రహ సంచారాధికలు మనకు కనబడుతూ ఉన్నాయి ముఖ్యంగా మనకు ముప్పై ఒకటి డిసెంబర్ ఒకటి ఒకటి ఇరవై ఆరు జనవరి తేదీన వృషభంలో చంద్రుడు మిథునంలో గురువు సింహంలో కేతువు ధనుస్సులో చాతుగ్రహ కూటమి అదే కుంభ కుంభరాశిలో శని రాహు రెండు కూడా సంయోజితమైనటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మరి యొక్క లగ్న కుండని చూసినప్పుడు మనకు ఇక్కడ గమనించవలసినటువంటి విషయాలు ఏమిటంటే రాహుగ్రహం అనేది ఎప్పుడైతే కుంభరాశిలో ప్రవేశిస్తూ ఉంటుందో అది మాయా సంవత్సరంగా ఈ యొక్క సంవత్సరాన్ని చెప్పుకోవచ్చు అయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఒక మూడు విషయాలలో మనం అంతా కూడా జాగ్రత్తగా ఉండాలి ఏమిటి అంటే ఒకటి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం బంగారం యొక్క ధర విపరీతంగా పెరుగుతుంది కాబట్టి డబ్బును దాచుకోవాలి డబ్బు పరంగా లాభం పొందాలన్నప్పుడు బంగారం కో సుమారుగా ఇప్పుడున్నటువంటి రేట్లు జనవరి ఫిబ్రవరి వరకు ఒక లక్ష అరవై వేల దాకా బంగారము పెరిగే అవకాశం ఉంది దానితో పాటు సిల్వర్ వెండి కూడా సుమారుగా మూడు లక్షలు దాకా చేరుకునే అవకాశం ఉంది కాబట్టి డబ్బున్నటువంటి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళు బంగారము వెండిని నిలువ ఉంచుకోవడం చాలా సుఖదాయకం అదేవిధంగా ఈ యొక్క సంవత్సరంలో గ్రహస్థితిని అనుసరించి చూసినప్పుడు సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు కూడా మనకు భారతదేశంలో ముఖ్యంగా బంగారము వెండి రేట్లతో పాటు సంట్రల్ లో స్టేట్లో ఉన్నటువంటి మంత్రుల మధ్య విపరీతమైనటువంటి వైషమ్యాలు పెరగడం తర్వాత రాజకీయ పరమైనటువంటి అలజడి కూడా కొంత వచ్చే అవకాశాలు మనకు కనబడుతూ ఉన్నాయి ముఖ్యంగా నార్త్ ఈస్ట్ ప్రాంతాలలో ఏ అయితే నగరాలు ఉన్నాయో ఏ ఏ రాజ్యాలు ఉన్నాయో ఏ ఏ దేశాలు ఉన్నాయో అక్కడ భూకంపాలు వచ్చే ప్రమాదం కూడా మనకు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కొంత కనబడుతూ ఉన్నాయి అదేవిధంగా ముఖ్యంగా హిమాలయ పరిసర ప్రాంతాలలో భూకంపాలు ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతూ ఉంది ముఖ్యంగా మన ప్రేక్షకులకు ఒకటే ఒక సూచన ఏమిటంటే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే బంగారం వెండి కొనండి నిల్వ ఉంచుకోండి తర్వాత రియల్ ఎస్టేట్ రంగం కూడా ఈ సంవత్సరం బాగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది ముఖ్యంగా ఏమిటంటే సైబర్ నేరాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి భారతదేశంలో ఆర్థిక మాంద్యం అనేది ఏర్పడుతూ ఉంటుంది డిజిటల్ మనీనే ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారు ఎవరు కూడా మరి నెట్తో కూడుకున్నటువంటి బిజినెస్ ఎవరు కూడా చేసే సంవత్సరం కాదు రెండు వేల ఇరవై ఆరు అందుకనే మనం చూస్తున్నటువంటి ప్రేక్షకులకందరికీ ఒక సూచన ఏమిటంటే ప్రతి వాళ్ళు రెండు సెల్ ఫోన్లు తీసుకోండి ఒక సెల్ ఫోన్ లోనేమో మీరంతా కూడా మాట్లాడడం వాటికి ఉపయోగించుకోండి బ్యాంకు అకౌంట్స్ కానీ బ్యాంకు మరి మీరు ఫోన్ పే గూగుల్ పే చేసే అమౌంట్స్ కానీ వాటికి ఇంకొక సెల్ ఫోన్ స్పెషల్ గా పెట్టుకోండి ఇది సూచన ఎందుకంటే సైబర్ మోసాలు అనేది బాగా జరుగుతాయి కాబట్టి ఈ సంవత్సరం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి ఇక మరి ఈ సంవత్సరములో ప్రతి ఒక్కరు కూడా సూర్యుని యొక్క ఆరాధన చెయ్యండి సూర్య భగవాన్ యొక్క ఆరాధన చేయండి జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతి తమోహింస పాపఘనం వ్రణతోస్మి దివాకరం అని చెప్పేసి ఉదయం లేవగానే తూర్పు వైపున నిలబడి సూర్య నమస్కారాలు చేయండి ఆరోగ్య పరిస్థితులు బాగా ఉంటాయి తర్వాత రైజింగ్ ఇయర్ అని చెప్పేసి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని గుర్తుపెట్టుకోండి ఎవరు ఎంత పరిగెత్తితే అంత లాభాలు పొందుతూ ఉంటారు ఈ సంవత్సరం ఒకవేళ సోమర్తనంతో ఉన్నటువంటి వారికి ఏ పండు కూడా కావు కాబట్టి ఈ విషయాలను గమనించండి ప్రతి ఒక్క రాశి వారికి ఇది వర్తిస్తూ ఉంటుంది కాబట్టి మన ప్రేక్షల కోసం ప్రత్యేకంగా ఈ సూచన ఇస్తూ ఉన్నాం ఈ గురు నమ శ్రీమాత్రే నమ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ఆంధ్ర సంవత్సరం శుభాకాంక్షలతో కుంభరాశి జాతకులకు ఈ సంవత్సరం ఎట్లా ఉంది అని చూసినప్పుడు ధనిష్ట మూడు నాలుగు పాదాలు శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వభాదం ఒకటి రెండు మూడు పాదాలతో కుంభరాశి జాతకులకు ఈ సంవత్సరం గురుగ్రహాన్ని గమనించినప్పుడు జూన్ మాసం దాకా పంచమ స్థానంలో అంటే ఐదవ ప్లేస్ లో ఉన్నారు కాబట్టి అన్నిటా విజయాలు పొందుతారు తర్వాత ఆరవ స్థానంలో మూడు మాసాలు లేదు తర్వాత చివరి మూడు మాసాలలో ఏడవ స్థానంలో ఉంటాడు కాబట్టి అంటే కుంభరాశి జాతకులకు ఈ సంవత్సరం ఎక్కువ సమయం గురువు అనుకూలంగా ఉన్నారు కాబట్టి నూతన ఉద్యోగాలు పొందడానికి తర్వాత అభివృద్ధి పొందడానికి అన్ని రకాలుగా గురువు అనుకూలంగా కనబడుతూ ఉన్నాడు జయం భోగం రెండు కూడా లభిస్తూ ఉంటాయి వీరికి తర్వాత శని భగవాన్ చూసినప్పుడు ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి అనవసరమైనటువంటి పెట్టుబడులు పెట్టకండి ఆరోగ్యం బాగా చూసుకోవాలి తర్వాత రాహు రాహుకేతును గమనించినప్పుడు రాహు కేతు ఇద్దరు కూడా సరైనటువంటి స్థానాల్లో లేరు అంటే బంధువులతోటి మిత్రులతోటి విరోధం పెరిగే అవకాశం అనవసరమైనటువంటి విషయాలకు ధనం అనేది ఖర్చు పెట్టే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అనవసరమైనటువంటి లోన్స్ తీసుకోవడం వాటిని చెల్లించే విషయంలో మరి బాధపరవ అనేది కుంభరాశి వారికి కనబడుతోంది చాలా జాగ్రత్తగా ఉండాలి అయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కుంభరాశి వారికి అన్నిటికంటే గురుగ్రహం అనుకూలంగా ఉన్నాడు కాబట్టి వీరికి చక్కని దాంపత్య జీవనం తర్వాత సంతానం పొందే అవకాశాలు ఉద్యోగం పొందే అవకాశాలు రాజకీయ నాయకులకు మంచి పదవి వచ్చే అవకాశాలు కూడా కనబడుతుంది విద్యార్థులకు హార్డ్ వర్క్ చేస్తే ఇంకా మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు తర్వాత ఉద్యోగస్తులకు సుమారుగా కొంతకాలం అనుకూలంగా ఉంది వ్యాపారులకు మరి కొంతవరకు ఒక ఆరు మాసాలు నష్టపోయే ఉన్నాయి గురుగ్రహం అనుకూలంగా ఉన్నప్పుడే వ్యాపారాలు జయంతి వ్యాపారాలు ప్రారంభం చేయండి తర్వాత కార్మికులకు శ్రమకు దగ్గర ఫలితం వస్తూ ఉంటుంది అదేవిధంగా కళాకారులకు మరి సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి తర్వాత పదవులు కొంతవరకు రాజకీయ నాయకులకు త్యాగం చేసే అవకాశం రాజీనామా దాకా వెళ్ళే అవకాశం కూడా కనబడుతూ ఉంది జాగ్రత్తగా ఉండాలి ఎన్ఆర్ఐలకు ఉద్యోగ భంగాలతో పాటు విదేశాల నుంచి స్వదేశాలకు వచ్చే అవకాశం కుంభరాశి వారికి కనబడుతూ ఉంది కాబట్టి కుంభరాశి జాతకులకు ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణం ప్రతిరోజు చేసుకుంటూ లయకారుడైనటువంటి శివునికి ఐదు సోమవారాలు అభిషేకాలు చేయండి మీకు అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో